ఈ పాట తెలుసా అందరికీ? ఎంతమంది తెలుసు? కాదు, పాపం ఆడపిల్లలు ఎంతలా కష్టపడుతున్నారు. కీర్తి సురేష్ గారు, welcome to Chennai shopping mall.
Hello, ఎలా ఉన్నారు? బాగున్నారా? చెన్నై షాపింగ్ మాల్ ఎలా ఉన్నారు మీరందరూ? సూపర్. వేడిగా ఉంది కదా?
అమ్మో వాళ్ళు.
వెనక్కి పెట్టకుండా పిలిచిన మీడియా రమ్మన్నారు కదా.
కీర్తి గారు, వాళ్ళు ఇంకా ఇంటికి వెళ్ళి పడుకోరండి మీరు అలా అంటే. They won't sleep. Okay, ఒకసారి గట్టిగా కీర్తి గారికి ఓ కొడదామా? కడప ముచ్చటగా మూడు సార్లు అంటారు, ఇంకోసారి, ఇంకోసారి. సో మీ కడప ఫ్యాన్స్ కి ఏమైనా అప్కమింగ్ ప్రాజెక్ట్స్ లేకపోతే మీ ఫేవరెట్ డైలాగ్ ఏ డైలాగ్ చూసి వచ్చిన తర్వాత చెప్పానా, నేను చెప్పానా అదన్నమాట.
ఒకసారి లోపలికి వెళ్ళి నేను మళ్ళీ వస్తాను.
మీరు మూడు నాలుగు కెమెరాలు ఉన్నాయి బ్రదర్. ఒక నిమిషం వెనక్కి సర్దుకోండి మరి. బ్రదర్ ఎన్నికరా, బ్రదర్ ఎన్నికరా.
విదమాసాం విచక్షణం అవిరాసంజుహోదన యస్య భాంతి రశ్మయో యస్య కేతవః యస్యేమా విశ్వా భువనాని సర్వా సకృత్తికాభిరవసంవసానః అగ్నిర్నో దేవః సువితే దధాతు.
వ్యాపార ప్రారంభ ముహూర్త శుభముహూర్త. దీపారాధన మొదలు వేసేయండి అమ్మా. దీపారాధనాంగత్వేన వ్యాపార ప్రారంభ ముహూర్త. రండి, గణపతి దగ్గర రండి అందరూ. కొంచెం వెనక్కి జరగండి అమ్మా.
అర్ధేందులలితం తారేణ ఏతత్తమరస్వరూపం గగారపో మధ్యమరూపం అనుస్వారస్యాంత్యరూపం వేదరూపం నాదసంధానం వక్రతుండాయ ధీమహి తన్నో దంతే ప్రచోదయాత్.
వక్రతుండాయ వక్రతుండ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ మమ సర్వకార్యేషు వ్యాపార.
Nice.
From
Oh, అందుకని.
Which one you like?
I like that George. Okay, this is Ramzan special అంట. వాళ్ళది 28th showroom ఇది. అండ్ 2 డేస్ ముందు ఇక్కడ రాయచూర్లో ఓపెన్ చేసాం. అక్కడ I think it was 30,000 square feet showroom. ఇక్కడ I think it is one floor, but చాలా స్పేషియస్గా ఉంది. And obviously it's Chennai shopping mall, so it's one stop shop కాబట్టి మీకు ఇక్కడ రంజాన్ సీజన్ అండ్ ఏదైనా కొనొచ్చు, everything under one stop location. మీరేం చెప్తారండి, లైక్ ఈ షోరూమ్, I mean ఈ షోరూమ్ స్పెషాలిటీ ఏదైనా ఉందా?
So we are running exclusive offers అండి. ఓపెనింగ్ అప్పుడు you will find sarees starting at ₹99 only.
Women's వేర్తో పాటు, యా, 99.
₹99. Oh!
ఉమెన్స్ వేర్తో పాటు we have men's wear, kids wear. శారీస్తో పాటు we also have Indo western and western wear for ladies. So అందరు రావచ్చు. Thank you for supporting us. Request you to please come with your family and shop. Thank you.
So, Revolver Rita అని తమిళ్‌లో ఒక ఫిల్మ్ రిలీజ్ అవ్వబోతుంది. అండ్ తెలుగులో 'ఉప్పు కప్పు రంబు' అని అదొక కామెడీ ఫిల్మ్. దాని తర్వాత ఇంకొకటి తెలుగులో చేస్తున్నాను. కానీ నేను ఇంకా సైన్ చేయట్లేదు. సో, దాని గురించి ఇప్పుడు చెప్పడం కష్టం. తర్వాత చెప్తా. నెక్స్ట్ ఉగాది ఉంది. ఇప్పుడు రంజాన్, అన్ని ఫెస్టివల్స్‌కి వచ్చి తీసుకోండి. Like I said, it's a one stop location. మీకు అన్నీ దొరుకుతుంది ఇక్కడ. అండ్ నాకు చెన్నై షాపింగ్ మాల్‌తో I think this the third or fourth time I'm working with them. So, very very I'm feeling very special. చాలా హ్యాపీగా ఉంది. అండ్ thank you. చాలా రోజుల తర్వాత కడపకి వచ్చాను. చాలా హ్యాపీగా ఉంది. Thank you. ఇక్కడ దోస చాలా ఫేమస్ అన్నారు.
Yes, dosa, dosa.
so కదా! ఆ! నాకైతే దోస అంటే పిచ్చి. సో, మార్నింగ్ రాయలసీమ కారం దోస.
Rayalaseema కారం దోశ.
మార్నింగ్ ఈ కారం దోస తినేసి వచ్చా.
Okay.
నిన్న దర్గాకి వెళ్ళాను. So, it's a beautiful place. Thank you. మీ వల్ల నాకు ఇక్కడ కడప రావడం జరిగింది. Thank you so much.
And Dev Venkata Balaji temple.
Okay. అది కూడా విన్నాను. Okay. Thank you. Thank you అండి. Thank you. Thank you.
ఒక నిమిషం, ఈ తాంబూలం కూడా పెట్టేసింది దాంట్లో.
అవునా? సరే.
చిన్న బొట్టు పెట్టండి, ఆల్రెడీ పెట్టాను, దాని మీద టచ్ చేయండి అంతే. సుమంగళీర్యం వధూరిమాగం సమేత పశ్యత సౌభాగ్యమస్మై దత్వాయుదాస్తం విపరేతన.
Thank you. Thank you.
Madam ఒకటి.
Thank you. నాకు నచ్చింది గిఫ్ట్ చేస్తారు.
ఇదైతే ఫోటోకి బాగా వస్తుంది, ఎక్కడ తీసుకుంటారని.
Thank you. Thank you. Thank you.
Ma'am, which is your favourite colour?
Green.
Green.
ఈరోజు మా చెన్నై షాపింగ్ మాల్ ఇక్కడ 28th showroom ఇక్కడ ఓపెనింగ్ ప్రారంభించడం జరిగింది. ఇక్కడ అన్ని ఒక ఫ్యామిలీకి కావాల్సిన అన్నీ ఇక్కడ ఏదైనా కిడ్స్ వేర్ కావచ్చు, మెన్స్ వేర్ కావచ్చు, శారీస్ కావచ్చు. అండ్ ఒక రేటు 99 రూపీస్కు మీరు 99 రూపీస్ నుంచి లక్షల వరకు శారీస్ ఉంటాయి. ఇక్కడ క్వాలిటీ ఉంటుంది, రేటు కంఫర్టబుల్ రేటు ఉంటుంది. ప్రతి ఒక్కరు ఇప్పుడు వచ్చేది మనకు ఉగాది పండగ ఉంది, రంజాన్ పండగ ఉంది. కంపల్సరీ ఇక్కడ ఈ కడప వాసులు అందరు వచ్చి మా షాప్ను విజిట్ చేసి ఒకసారి బయట మార్కెట్ కన్నా మా షాప్లో ఏంటి మీరు రేట్లు డిఫరెన్స్ చూసుకొని తప్పకుండా ఒకసారి వచ్చి ఇక్కడ విజిట్ చేసి తప్పకుండా అందరు ఇక్కడ వచ్చి మా సేవలను వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరు ఇక్కడ 99 రూపీస్ నుంచి స్టార్ట్ అండి. ప్రతి ఒక్కటి కిడ్స్ వేర్లో 99 రూపీస్కి ఉంటుంది, శారీస్లో 99 రూపీస్కి ఉంటుంది, మెన్స్ వేర్లో 99 రూపీస్కి ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఇక్కడ ఏదొచ్చినా ఒక family complete family shopping mall ఇది. తప్పకుండా వచ్చి విజిట్ చేయాలని కోరుకుంటున్నాము. Thank you so much.
Hi, hello, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే Proddatur news అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.